సొంత బాబాయ్ హత్యకు గురైతే ధర్నా చేయలేదేం? జగన్పై మండిపడ్డ షర్మిల. సొంత చెల్లెలికే వెన్నుపోటు పొడిచారంటూ ఆరోపణ. ఏపీకి ప్రత్యేక హోదాను బీజేపీకి తాకట్టు పెట్టారని ఫైర్. అసెంబ్లీ నుంచి YSRCP సభ్యులు వాకౌట్. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచక పాలనపై అసెంబ్లీలో నిరసన తెలిపిన YSRCP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. రెండు రాష్ట్రాలను మరియు రెండు జిల్లాలను అనుసంధానం చేసే వేగావతి నది మీద పారాది బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేయాలని సీఎం చంద్రబాబుకు వినతిపత్రం అందజేసిన bobbili MLA baby నాయన. ఈ నెల 26న ITIలో జాబ్ మేళా. వివిధ ప్రైవేట్ కంపెనీల్లో 200 మందికి పైగా ఉపాధి. జిల్లా ఉపాధి అధికారి డి అరుణ. ప్రజా వినతుల పరిష్కార వ్యవస్థకు 149 వినతులు. వినతులకు గడువులోగా పరిష్కరించాలన్న జిల్లా collector BR Ambedkar. కృష్ణానదిలో కొనసాగుతున్న వరద ప్రవాహం. శ్రీశైలం జలాశయానికి చేరుతున్న వరద నీరు.